కలియుగ నాయకుడు శ్రీ వెంకటేశ్వరుడు. భక్తాభీష్ట వరదుడైన ఆ స్వామి లక్ష్మీ పార్వతి సమేతంగా ఈ దేవాలయంలో కొలువై బహుముఖ వైభవోపేతుడై విలసిల్లుతున్నాడు. భక్తులు అనంతరం ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుని ప్రధానాలయ ప్రాంగణంలో ఉన్న ఇతర దేవీదేవతలను దర్శించుకుని తరిస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
శ్రీవేంకటనాథుని ఆలయ ప్రాంగణమంతా భక్తులతో నిత్యము కళకళలాడుతుంది. స్వామిని మనసా వాచా కొలిచే భక్తులకు ఈ సన్నిధి వైకుంఠంలా దర్శనమిస్తుంది. ఆయా పూజా ద్రవ్యాలను సేకరించుకున్న భక్తులకు ముందుగా ఆలయ గోపురం దర్శనమిస్తుంది. వివిధ దేవీ దేవతామూర్తులతో అందంగా ఆహ్లాదంగా దర్శనమిచ్చే ఈ గాలిగోపురాన్ని ఇటీవల కాలంలోనే నిర్మించారు. దానిని దర్శించుకున్న భక్తులు ఓం నమో వెంకటేశాయ అని స్మరిస్తూ ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. సర్వకాల సర్వావస్థలలోనూ స్వామి చెంతనే ఉండే ఆంజనేయుడు ఈ ఆలయానికి వచ్చే భక్తుల మనోగతాలను తెలుసుకుని స్వామికి తెలియజేస్తాడని భక్తులు దృఢంగా నమ్ముతారు. అనంతరం భక్తులు ఇక్కడే ఉన్న శ్రీవేంకటనాథుడి కోటినామ స్తూపాన్ని కూడా భక్తితో దర్శించుకుంటారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉన్న ధ్వజస్తంభానికి భక్తి శ్రద్ధలతో పూజాదికాలు నిర్వహించి తరిస్తారు. ధ్వజస్తంభ దర్శనం సర్వపాపహరణం అని పురాణాలు ఘోషిస్తున్నాయి. అలాంటి ధ్వజస్తంభ దర్శన మాత్రం చేతనే స్వామిని దర్శించుకున్నంత భాగ్యం కలుగుతుందంటారు. ఆ కారణంగానే భక్తులు ధ్వజస్తంభానికి భక్తితో ప్రణమిల్లుతారు.
అనంతరం భక్తులు దీనికి సమీపంలోని పొన్న చెట్టుకు చేరుకుంటారు. ఈ పొన్న చెట్టుకు సంతానాన్నిచ్చే శక్తి ఉందని భక్తుల నమ్మిక. ఆ కారణంగానే మహిళా భక్తులు పొన్న చెట్టుకు భక్తి శ్రద్ధలతో ముడుపులు కడతారు. ఈ పొన్న చెట్టు కింద పుట్ట కూడా దర్శనమిస్తుంది. ఇక్కడే భక్తులకు నాగప్రతిమలు దర్శనమిస్తాయి. ఆయా ప్రతిమలను భక్తితో దర్శించుకున్న భక్తులకు వీటికి సమీప మంటపంలో ఉన్న పుట్ట మహిమాన్వితమైనదిగా భక్తులు చెబుతారు. స్వామివారు పూర్వం ఈ ప్రాంగణంలోనే ఉండేవారని, ఆలయాన్ని అభివృద్ధి చేసినప్పుడు స్వామివారి మూర్తులను తరలించినట్లుగా తెలుస్తోంది. నిత్యం భక్తులతో కిటకిటలాడే ఈ మంటపంలో శేషుని పడగల కింద శ్రీవేంకటనాథుడు దర్శనమిస్తాడు. మనోహరంగా దర్శనమిచ్చే ఆ స్వామి తనను నమ్మిన భక్తులకు అభయమిస్తున్నట్లుగా కనిపిస్తాడు. ఆ స్వామి ప్రక్కనే గరుత్మంతుని మనోహరమైన మూర్తి ఒకటి దర్శనమిస్తుంది. స్వామి చెంత తానెప్పుడూ ఉంటానన్న రీతిగా ఇక్కడ గరుత్మంతుడు దర్శనమిస్తాడు. శ్రీవేంకటనాథుడి మూర్తిని దర్శించుకున్న భక్తులు అనంతరం పుట్ట ప్రాంగణానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో పూజాదికాలు నిర్వహిస్తారు. భక్తులు అనంతరం ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ప్రధానాలయ ప్రాంగణమంతా భక్తులతో రద్దీగా ఉండి గోవిందనామస్మరణతో మారుమ్రోగుతుంటుంది. ఈ ప్రధానాలయ గోడలు, ప్రాకారాల మీద శ్రీవేంకటనాథుడి లీలలను తెలిపే మనోహరమైన కథాచిత్రాలు భక్తులకు దర్శనమిచ్చి వారిని అవ్యక్తమైన అనుభూతులకు గురి చేస్తాయి.